హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. కొద్ది రోజులుగా దేశవ్యాప్తంగా చర్చల్లో ఉన్న hydra విషయంలో కీలక చర్య చేపట్టింది సర్కార్. చట్టబద్ధత కల్పించింది. ఇందుకోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ ఆర్డినెన్స్ కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. అంతకుముందు గవర్నర్ లేవనెత్తిన కొన్ని సందేహాలను ప్రభుత్వం నివృత్తి చేసింది. దీంతో hydra చేపట్టబోయే అన్ని కార్యకలాపాలకు చట్టబద్ధత కల్పించినట్లు అయింది. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టి చట్టం చేయనున్నారు. అప్పటి వరకు హైడ్రాకు తాజా ఆర్డినెన్స్ రక్షణగా ఉండనుంది. చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు, ఆట స్థలాలు సహా ప్రభుత్వ ఆస్తులను సంరక్షించడం, ప్రకృతి వైపరీత్యాల సమయంలో రక్షణ చర్యలు, భారీ వర్షాలు సంభవించినప్పుడు ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుని క్రమబద్ధీకరించడం, అగ్నిమాపక శాఖ సేవలకు సంబంధించి ఎన్ఓసీ జారీ తదితర లక్ష్యాలతో జూలై 19న జీవో 99 ద్వారా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలో ఓఆర్ఆర్ వరకు ఉన్న ప్రాంతాన్ని దీని పరిధిలోకి చేర్చింది. hydra ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ విభాగం, విపత్తు నిర్వహణ విభాగాలు ఇప్పటికే పనిచేస్తుండగా ఆర్డినెన్స్తో మరిన్ని కీలకమైన అధికారాలు హైడ్రాకు వచ్చాయి. ఈ విభాగాన్ని మరింత బలోపేతం చేసేందుకు ఇటీవల ప్రభుత్వం పలువురు ఉన్నతాధికారులు, సిబ్బందిని నియమించింది. ఆర్డినెన్స్ ద్వారా హైడ్రాకు వచ్చిన అధికారాలను చూస్తే ఆక్రమణలను పరిశీలించడం, నోటీసులు ఇవ్వడం, ప్రభుత్వ స్థలాల్లోని కబ్జాలను తొలగించే అధికారానికి ఉద్దేశించిన 1955 జీహెచ్ఎంసీ చట్టంలోని సెక్షన్ 374Bని ఆర్డినెన్స్లో చేర్చారు. అనధికారిక ప్రకటనలకు జరిమానాలు విధించే అధికారం కూడా హైడ్రాకు బదిలీ అయింది. 2019 పురపాలక చట్టం ప్రకారం సంబంధిత కార్పొరేషన్, మున్సిపాలిటీ కమిషనర్కు ఉన్న అధికారాలు, 2020 బీపాస్ చట్టం ప్రకారం జోనల్ కమిషనర్ నేతృత్వంలోని జోనల్ టాస్క్ ఫోర్స్, కలెక్టర్ నేతృత్వంలోని జిల్లా టాస్క్ ఫోర్స్ కు ఉన్న అధికారాలు హైడ్రాకి ఇచ్చారు. రైట్, హైడ్రాకి మరిన్ని అధికారాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. వచ్చే సెషన్స్ లో చట్టం కూడా చేయబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం. శ్రీకాంత్,
Asha, good morning. Hydraa కోసం జిహెచ్ఎంసీ మున్సిపల్ చట్టంలోని 374B section ని చేరుస్తూ ఆర్డినెన్స్ ను జారీ చేసింది. సో ఇట్లా నేపథ్యంలో హైడ్రాకి మరింత బలం చేకూరిందని చెప్పాలి. ఆర్డినెన్స్ కూడా గవర్నర్ ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్నదానికంటే కూడా hydra ఇంకా చాలా పటిష్టంగా, ఇంకా చాలా బందోబస్తుగా పని చేయడానికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అసలు హైడ్రాకు చట్టబద్ధత ఏమిటి అన్నటువంటి ప్రశ్నలు కూడా చాలా రోజుల నుంచి వినిపిస్తున్నటువంటి క్రమంలో సో హైడ్రాకి ఇప్పుడు కొత్తగా బలాన్ని చేకూరుస్తూ కొత్తగా ఆర్డినెన్స్ కూడా రావడం నిజానికి ఒక విధంగా హైడ్రాకి బలం చేకూరిందని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో ఇందులో మరీ ముఖ్యంగా మనం చెప్పాలంటే కనుక ఈ 374B ordinance ని జారీ చేయడం, దానికి గవర్నర్ ఆమోద ముద్ర వేయడం, సో ఈ రెండు కూడా ఇప్పటి వరకు హైడ్రాకి ఎదురవుతున్నటువంటి ఏవైతే కొన్ని ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళిపోతాయని చెప్పాలి. సో ఇక నుంచి కొంత ఫ్రీ హ్యాండ్ తోటి hydra పనిచేస్తుంది. కేబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపి ఫైల్ రాజ్భవన్ పంపడం జరిగింది. ఆర్డినెన్స్ ని జిష్ణుదేవ్ వర్మ కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఇక దీన్ని చట్టం చేయడం మాత్రమే బ్యాలెన్స్ మిగిలి ఉంది. సో ఏదైతే మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఉన్నారు, ఆయన కూడా గవర్నర్ ఏవైతే కొన్ని డౌట్స్ అడగడం జరిగిందో ఈ చట్టానికి సంబంధించి వాటికి సంబంధించి కూడా ఆయన కొన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో వాటితోటి గవర్నర్ కూడా కొంత సంతృప్తి చెందారు. సో దీంతో రాజ్ భవన్ నుంచి అంగీకారం వచ్చింది. సో జిహెచ్ఎంసీ చట్టం 1965 ఇందాక మీరు చెప్పినట్టు దాంట్లో 374B section చేరుస్తూ ఆర్డినెన్స్ జారీ చేశారు. అంటే దీంట్లో ఓఆర్ఆర్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్ పరిధి వరకు ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కానీ, చెరువులు కానీ, నాలాలు కానీ వీటన్నింటినీ రక్షిస్తూ సర్వాధికారాలు ఇప్పుడు హైడ్రాకు ఉంటా ఉంటాయి. అట్ the same time ఏవైనా ఒక విపత్తులు లాంటి సంభవించినప్పుడు కూడా సో hydra పనిచేస్తుంది. అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిబ్బందితో అంటే సమన్వయం చేసుకుంటూ hydra ముందుకెళ్తుంది. At the same time district collectors కానీ, ఎంఆర్ఓలు కానీ, ఇంకా ఏవైతే కొన్ని కొన్ని అధికారులు ఉంటారో మున్సిపల్ సంఘం సంబంధించి, సో వాళ్ళకు కూడా ఈ అధికారాలు మున్సిపల్ శాఖ నుంచి హైడ్రాకు hydra అధికారులు వాళ్ళకు కూడా కొంత బదలాయించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో hydra కొంత బలంగా తయారైందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. మరోవైపు ఇప్పటికే మూసి సుందరీకరణ కూడా నడుస్తుంది. సో దాంట్లో భాగంగా కూడా అఫ్కోర్స్ ఆ మూసి సుందరీకరణ అనేది ఒక ప్రక్షాళన అనుకున్నా కానీ hydra మాత్రం ఇప్పటి వరకు ఉన్నదానికంటే కూడా ఇంకా బలం చేకూరింది అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఆశ.
Right Srikanth, thanks for the update.